Hello! Hi! Welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో, ఈరోజైతే ఒక అనదర్ డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇది ఎర్లీ మార్నింగ్ నేను లేచాననమాట. సండే కానీ కొంచెం మార్నింగ్ లేచాను. తర్వాత ఇంక మళ్ళీ పడుకున్నాను అనుకోండి. కాకపోతే అప్పుడు ఫుల్ రెయిన్ పడుతుంది. క్లైమేట్ చాలా బాగుంది. సర్లే కాస్త వీడియో క్లిప్పింగ్ తీద్దాంలే అని తీసాను అనమాట. భలే ప్లెజెంట్‌గా అనిపించింది. బట్ కాసేపటికే వర్షం ఆగిపోవడం, నార్మల్ టెంపరేచర్ వచ్చేయడం అన్నీ జరిగిపోయాయనమాట. ఇలా ఫుల్ రోజంతా భలే వర్షం పడితే బావుంటది. కాస్త చల్లబడద్ది అనిపిస్తుంది కానీ అట్లా జరగట్లేదు. తర్వాత ఇంకా పడుకొని లేచిన తర్వాత నేనైతే ఇంకా టీ పెట్టేసి ఇచ్చాను ఫస్ట్. సండే మార్నింగ్ మార్నింగే టీతోనే స్టార్ట్ చేస్తామనమాట. ఇంకా లాస్ట్ ఇయర్ అంతా ఫుల్ హెక్టిక్‌గా గడిచింది మాకు. ఈ ఇయర్ కొంచెం కొన్ని చేంజెస్ వల్ల కాస్త రిఫ్రెషింగ్‌గా అనిపిస్తుంది. కొంత టైం కూడా కాస్త కలిసొచ్చినట్టు అనిపిస్తుంది. ఆ చేంజెస్ అవన్నీ నేను నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్‌లో షేర్ చేస్తానులెండి. సో, దానివల్ల ఈ సండే కూడా మా హస్బెండ్‌కి హాలిడే అనమాట. అందుకని ఇంకా పీస్‌ఫుల్‌గా ప్రశాంతంగా ఇంకా లేచి టీ తాగి ఇంకా ప్రశాంతంగా కూర్చుని ఇంకా బ్రేక్‌ఫాస్ట్ కూడా బయట నుంచి తెచ్చుకున్నాము. ఇంకా అలా 10కి అలా బ్రేక్‌ఫాస్ట్ చేసామనమాట. తర్వాత ఇంకా నేనైతే కుకింగ్ స్టార్ట్ చేశాను. పెద్దగా ఏం పెట్టుకోలేదులెండి. కొన్ని గిన్నెలున్నాయి. ప్యారలల్‌గా అవి వాష్ చేస్తూ చికెన్ అయితే కొంచెం ఫ్రైలా వచ్చే విధంగా చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ అవి వేసి చేస్తాను. సో, ఇలా చేస్తే ఏంటంటే కొంచెం ఫ్రై కన్సిస్టెన్సీలో వస్తది అండ్ టేస్ట్ బా వస్తది. సో, అందుకనే ఇలా చేసేసి రైస్ పెడుతున్నాను. అండ్ చాలా ఈజీ అనమాట ఈ ప్రాసెస్ అయితే. త్వరగా కూడా అయిపోతది. ఇంక ఈ ఐరన్ కుక్‌వేర్‌లో అయితే కొంచెం టేస్ట్ బా వస్తది కదా అన్నట్టుగా ఇంక దీనిలో వండుతున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే చేతన్ని ఆడిస్తున్నారు. ఉయ్యాల అవి కట్టాం కదా! ఇంక వాడు ఉయ్యాల ఊగుతానంటే ఇంక మా హస్బెండ్ అక్కడ కూర్చొని ఉయ్యాల ఊగుతూ ఆటలాడుతున్నారనమాట. అండ్ ఇంకా లంచ్ బాక్స్ కూడా 1 వీక్ నుంచి పెడుతున్నాను. ఇంకా అందుకనే ఉపయోగపడద్దు కదా అన్నట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం చేసుకుని పెట్టుకున్నాను. నేనైతే ఎప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుంటానండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దానికన్నా చక్కగా అప్పటికప్పుడు చేసుకుని వండితే కర్రీ టేస్ట్ బావుంటదనిపిస్తది నాకు. అందుకే నేను ఎప్పటికప్పుడే వండుకుంటాను. కానీ వెజ్ కర్రీస్‌లో ఎప్పుడైనా యూజ్ అవుద్ది కదా లంచ్ బాక్స్‌కి అన్నట్టుగా కొంచెమే చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా లంచ్ బాక్స్‌కి నాన్ వెజ్ పెట్టననమాట. మా హస్బెండ్ మామూలుగానే తినరు నాన్ వెజ్. ఇంకా అసలు లంచ్ బాక్స్‌లో అసలే తీసుకెళ్ళరు. ఇంకా అందుకనే ఇంకా కొంచెం తీసాను. జస్ట్ అది వెజ్ కర్రీస్‌లో వేయడానికి బావుంటది కదా అన్నట్టుగా. సో, ఇంకా చికెన్ కర్రీ కూడా అయిపోయింది. చూసారా? ఇంకా డిష్ అవుట్ చేసేసాను అనమాట. కొత్తిమీర, పుదీనా అవి తెచ్చాము ఫ్రెష్‌గా. అవి వేసేసి అండ్ వాటితోనే కొంచెం రసం కూడా పెట్టాను. చేతనికి కాస్త ఒక చిన్న పీస్ వేసి ఇంక ఇలా పెట్టేస్తాను అనమాట. ఈ రసం వేసేసి. సో, ఇంక కిచెన్ కూడా నీట్‌గా అంతా క్లీన్ చేసేసుకున్నాను.
ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇంకా నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేయడమే. అండ్ ఈరోజు అయితే ఫుల్ ప్రశాంతంగా గడిచింది. ఎక్కువగా కూడా కుకింగ్ అందుకే పెట్టుకోలేదు. సో ఇలా అయితే కొంచెం రిలాక్స్ అయినట్టు అనిపిస్తుంది కదా అన్నట్టుగా. అండ్ చేతనైతే ఉయ్యాలు ఊగుతూనే అలా పడుకుని పోయాడు. ఎప్పుడు చిన్నప్పటి నుంచి జరగలేదనమాట ఇది, ఇదే ఫస్ట్ టైము. భలే అనిపించింది నాకు. ఇంకా వాడు అలా రిలాక్స్డ్గా నిద్రపోయాడు అనమాట ఫుల్ హ్యాపీగా.
హలో అండి, సో ఇప్పుడు ఈవినింగ్ టైం 5 o'clock అయింది. ఈరోజు సండే అనమాట, మా హస్బెండ్కి హాలిడే కూడా. అందుకే ఇంక మార్నింగ్ నుంచి చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా స్లోగా నడిచింది రోజంతా. చాలా రోజులు అయిపోయింది ఇలా సండే హాలిడే వచ్చి. ఇంతకుముందు అసలు హాలిడేస్ ఉండే కాదు, ఇంకా ఇప్పుడు బెటర్ అనమాట కొంచెం. ఇంకా హాలిడే ఉండడం వల్ల ఈరోజు కొంచెం లేట్గానే లేచాం మార్నింగ్. బ్రేక్ఫాస్ట్ కూడా ఇంక బయట నుంచి తెచ్చుకున్నాం అనమాట, నేను ఏం కుక్ చేయలేదు. లంచ్కి మాత్రం చికెన్ కర్రీ చేశాను, కొంచెం రసం పెట్టి రైస్ పెట్టుకున్నాం అంతే. స్పెషల్స్ కూడా ఏం ప్రిపేర్ చేసుకోలే, రిలాక్స్ అవడమే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అన్నట్టు ఉందన్నమాట. ఇంకా అందుకే బ్లాగ్ కూడా పెద్దగా ఏం షూట్ చేయలేదు ఇవాళ. అండ్ ఇప్పుడు ఇంక ఈవినింగ్ ఇంకా రెడీ అయిపోయామన్నమాట, బయటకు వెళ్తున్నాము. చేతన్ ఈ మధ్య నేను రెగ్యులర్గా పార్క్ కూడా తీసుకెళ్ళడం అవ్వట్లేదు. వాడు పడుకునే టైమింగ్స్ బాగా ఎక్కువైపోయింది అనమాట. లైక్ 3:30గా అలా పడుకుంటున్నాడు, 5, 5:15 వరకు లేవట్లేదు అనమాట. ఒక్కోసారి 5:30 కూడా అయిపోతుంది. ఇంకా అప్పుడు పార్క్ ఏం వెళ్తాను చెప్పండి, ఇంకా లేట్ అయిపోద్ది కదా, ఇంకా అందుకని వెళ్ళట్లేదు అనమాట. చాలా రోజులైంది వెళ్ళి, ఇంకా అందుకని ఈ మధ్యకాలంలో వెళ్ళలేదు. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేద్దాం, కనీసం సండేస్ అన్నీ వెళ్దాము, మా హస్బెండ్కి వీలున్నప్పుడు అలా కుదిరితే అని అనుకుంటున్నాం అనమాట. ఇంకా అందుకని ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడైతే ఇంకా వీరం పార్క్ మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఇంతకుముందు నేను షేర్ చేశాను కదా, అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాము. సో ఇంకా బయట కొన్ని పనులు కూడా ఉన్నాయన్నమాట. సో వాటితో పాటు ముందు పార్క్ వెళ్ళి కాసేపు అక్కడ ఒక గంట అలా స్పెండ్ చేసి చక్కగా చల్లగాలి కాసేపు వాకింగ్ చేసుకుందామని అనుకుంటున్నా. అది అయిపోతే ఇంకా పార్క్లో కాసేపు ఉండి ఇంకా పనులు చూసుకుని రావాలి. సో బ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా, ఇప్పుడు కంప్లీట్గా షేర్ చేస్తానులేండి. సో ఇక్కడ నుంచి ఈ బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను. నాకు అసలు ఫుల్ చెమటలు పట్టేస్తున్నాయి. చేతనైతే రెడీ అయిపోయాడు. ఇట్లా హాయ్ చెప్తూ కదా, బనానా తిన్నాని చాలా గట్టి గట్టిగా ఏడుస్తున్నాడు. సర్లే ఇంకేం చేస్తాను చెప్పండి, నాకు చాలా కోపం వచ్చింది కానీ ఏం చేయలేం. బాయ్ చెప్పు, ఎక్కడికి వెళ్తున్నాం?
Bye.
ఎక్కడికి వెళ్తున్నాం?
Banana.
ఇంకా Park.
Uncle. Pack.
ఎక్కడికి వెళ్తున్నాం?
Pack.
Park. ఎందుకు?
Pack.
ఉయ్యాల. ఏముంటుంది అక్కడ?
Yal.
ఉయ్యాల. ఇంకా అన్నయ్య, అక్క అందరూ ఉంటారే.
Yal. Ania. Akka. Ania.
ఎలా ఉంటుంది పార్క్?
Pack. Wow.
Wow అన్నట్టు ఉంటుందా పార్క్? సరే బాయ్ చెప్పు.
Tika papu. Wow.
Wow bye చెప్పు అందరికి.
Bye.
Bye Bhargav bye అని వాడు చూసి చెప్పాలి.
Bye bye. Bye bye.
Bhargav bye. So అది అండి, ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
Wow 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 wow. Bye.
Bye.
And మేమైతే ఇంకా లంచ్ చేసిన తర్వాత ఒక మూవీ పెట్టుకొని చూసామండి. ఇంక ఈ మధ్య వెబ్ సిరీస్ చాలా వచ్చేస్తున్నాయి కదా, మూవీస్ కూడా ఓటీటీలో. మేమైతే వీలు దొరికినప్పుడల్లా ఈ మధ్య ఇంక ఎక్కువగానే చూస్తున్నాము. కాస్త టైం ఉన్నప్పుడల్లా చూస్తున్నాం అనమాట. సో చూసి ఇంకా అలా రిలాక్స్ అయ్యి ఒక గంట అలాగా మంచిగా న్యాప్ తీసుకుని లేచిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంకా బయటకు వచ్చాము. చేతన్ ఈ మధ్య పార్క్ తీసుకురావట్లేదని మీతో ఆల్రెడీ షేర్ చేశా కదా, ఇంకా అందుకే వీరం పార్క్ వచ్చామన్నమాట. సో ఇది బీవీ రాజు పార్క్ అయింది. ప్రెజెంట్ డెవలప్ చేసిన తర్వాత కూడా నేను మీతో షేర్ చేశాను కదా. ఇంతకుముందు వేరేలా ఉండేది, ఇప్పుడు చాలా బాగుందని చెప్పాలి. అండ్ దీనికి టైమింగ్స్ కూడా ఉన్నాయి, సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉంటారనమాట. కొన్ని పర్టికులర్ టైమింగ్స్లోనే ఓపెన్ చేస్తారు, అందుకే మీతో షేర్ చేశాను. లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళాలనుకుంటారు కదా. ఇక్కడ చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉందండి, నాకు చాలా నచ్చుతుంది. రెగ్యులర్గా వస్తే బాగుండు అనిపిస్తుంది కానీ బట్ మనకి రోజు రావడానికి కొంచెం కష్టమే. మాకు పర్వాలేదు, ఒక 15 మినిట్స్ అట్లా ఉంటుంది అంతే. కాకపోతే ఏంటంటే రెగ్యులర్గా రావాలంటే కొంచెం ప్లాన్ చేసుకోవాలి. మా హస్బెండ్ కూడా అవైలబుల్గా ఉండాలి. మేము ఇద్దరం రావాలంటే వచ్చే డిస్టెన్స్ కాదనమాట. బైక్ మీద అయితే ఒక పావు గంటలో అలా వచ్చేయచ్చు. సో ఇంకా వీకెండ్స్లో అన్నా వద్దామని ఇక నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. 1 అవర్ అలా స్పెండ్ చేస్తే మాకు కూడా బాగుంటుంది అండ్ చేతన్ కూడా కొంచెం రిఫ్రెష్ అవుతాడు కదా. ఇంక రెగ్యులర్గా నాకు తీసుకెళ్ళడం అవ్వట్లేదు. అండ్ ఈ మధ్య కొంచెం రొటీన్ కూడా చేంజ్ అయింది కాబట్టి ఇంకా పార్క్ కూడా అవ్వట్లేదు. జస్ట్ లేచిన తర్వాత కాసేపు అలా టెర్రస్ పైన ఏదో ఆడిస్తున్నాను అనమాట, ఒక హాఫ్ అన్ అవర్ అలాగా. సో ఇంకా అందుకనే ఈ మధ్య ఇంకా సండేస్ అనేది మ్యాండేటరీగా పెట్టుకుందాం అనుకున్నాము. సో చేతనైతే చక్కగా రెడీ అయిపోయి పార్క్లోకి ఎంట్రీ ఇచ్చాడనమాట. వాడు స్పెట్స్ పెట్టుకుని అలా తిరుగుతూ ఉంటే అందరూ అలానే చూసారు. వాడిని చూసి భలే నవ్వడం, కొంతమంది అయితే పలకరించి మాట్లాడారు కూడా. అసలు తీయట్లేదు, వాడికి చాలా ఇష్టం కదా, మీకు ఆల్రెడీ చాలాసార్లు షేర్ చేశా కదా. స్పెట్స్ పెట్టుకుని చక్కగా షూ వేసుకుని మంచిగా ఎంజాయ్ చేసి అటు ఇటు తిరుగుతున్నాడు. మనం చెప్పక్కర్లేదు వాడికి, వాడికి నచ్చినప్పుడు పెట్టుకుంటున్నాడు, నచ్చినప్పుడు తీసేసి అలా షర్ట్లో పెట్టుకుంటున్నాడు అనమాట. ఒకసారి చూపించాను నేను అంతే, ఇంకా అది అలా ఫాలో అయిపోతున్నాడు షర్ట్లో పెట్టుకోవడం. తర్వాత ఇంక ఇక్కడ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి సపరేట్గా ఒక ఏరియా ఉందన్నమాట. చక్కగా బాగుందనిపించింది నాకైతే. ఈ పార్క్ మా ఇంటి పక్కన ఉంటే ఎంత బాగుండో అనిపించింది. చక్కగా నేను చేతన్ డైలీ ఒక 1 అవర్ స్పెండ్ చేసినా సరిపోద్ది, ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. అండ్ పెద్ద పార్క్ కాబట్టి వాకింగ్ ట్రాక్ కూడా పెద్దగా ఉంది. మనకు కూడా నడిచినప్పుడు త్వరగా వర్కౌట్ అవుద్ది అనమాట ఎక్కువగా. చిన్న చిన్న పార్క్స్ అనుకోండి, మనం ఒక మల్టిపుల్ టైమ్స్ తిరగాల్సి ఉంటుంది, ఒక 5 టైమ్స్ 6 టైమ్స్ అని. ఇది ఒక 3 టైమ్స్ తిరిగితే చాలు, అసలు 1 టైంకే ఫుల్ చెమటలు పట్టేసేయండి, అసలు చాలా పెద్దది కదా. సో బాగుంది ఇలాంటి వాకింగ్ ట్రాక్ ఇలాంటివి ఉన్నాయి మా ఇంటి దగ్గరలో, ఒకటి అరేంజ్ చేస్తే బాగుండు అనుకున్నాను నేనైతే. అండ్ చాలామంది వస్తున్నారండి పార్క్కి. ఇక్కడ చేతనైతే అటు ఇటు తిరుగుతూ అందరికీ అడ్డుపడిపోతాడని భయం వేస్తుంది నాకు. ఇక్కడ గుడ్ థింగ్ ఏంటంటే వాకింగ్ ట్రాక్కి పక్కనే పిల్లలకి ప్లే ఏరియా ఉందన్నమాట. సో అంటే దేనికి దానికి జోన్ సపరేట్గా ఉండడం వల్ల ఎవరికి వాళ్ళు డిస్టర్బెన్స్ లేకుండా ఎవరి టైం వాళ్ళు స్పెండ్ చేయగలుగుతున్నారు.
నాన్న రా అంట. బాగుంది బగ్గి చూడు, ఇప్పుడు భలే ఉంది ఇక్కడ. కదుకున్నాడు. Water water.
And మేమైతే ఒక్కొక్క ఏరియాని ఎక్స్ప్లోర్ చేసుకుంటూ స్లోగా వెళ్తున్నాం అనమాట. అండ్ మిడిల్లో ఇక్కడ బెంచెస్ కూడా ఉన్నాయి కదా, కాసేపు కూర్చుందాము, చల్లగా ఉంది బాగుంది కదా అని చెప్పేసి అలా కాసేపు అలా టైం స్పెండ్ చేసాము. చేతన్ చూసారా మా హస్బెండ్ ఎలా పిలుస్తున్నాడో, నాన్న రా కూర్చో అని చెప్పేసి. మేమిద్దరం కూర్చుంటే సరిపోదు, ఆయన కూడా రావాలంట. అలా కాసేపు అయితే కూర్చున్నాంలేండి, బాగుంది. అలా వాటర్ని చూస్తూ కూర్చుంటే భలే ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ ఈలోగా పక్కనే పిల్లల ప్లే ఏరియా కూడా ఉందన్నమాట. సర్లే ఇంకా అక్కడ ఏమైనా ఖాళీ ఉంటే చూద్దాం అనుకున్నాం, కానీ అసలు స్లైడ్ అవ్వనివ్వండి ఏది కూడా అస్సలు ఖాళీ లేదు. ఇంక ఉయ్యాలంటే ఇంటి దగ్గర ఆల్రెడీ వాడి దగ్గర ఉంది కదా, ఎందుకు మళ్ళీ అక్కడ టైం వేస్ట్ చేసుకోవడము, మిగిలినవి చూద్దాంలే అన్నట్టుగా స్లైడ్ దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ చేతన్ ఇక్కడ అందరినీ పిలుచుకుంటూ వాళ్ళకి అన్నయ్య అక్క హాయ్ హాయ్ అని చెప్తూనే ఉన్నాడు. చేతన్లో గుడ్నెస్ ఏంటంటే వాడు చూస్తే ఎవరినైనా చూసి నవ్వుతాడు అండ్ విష్ చేస్తాడు, పలకరిస్తాడు కూడా, హాయ్ చెప్తాడు, బాయ్ చెప్తాడు. ఎవరైనా చూస్తే వాళ్ళని చూసి నవ్వుతాడు. ఆ మినిమం గెస్చర్స్ మనం పిల్లలకి నేర్పిస్తే చాలా మంచిది. నాకు బెస్ట్ అనిపిస్తుంది. అసలు పిల్లలనే కాదండి, చాలామంది పెద్దవాళ్ళు కూడా జనరల్గా చూసినా జస్ట్ ఒక స్మైల్ ఇవ్వడానికి చాలా హెసిటేట్ అవుతారు. ఎవరైనా మనకు తెలిసినా తెలియకపోయినా ఒకసారి చూసారనుకోండి, సాటి మనిషి కనిపిస్తే జస్ట్ నవ్వడంలో తప్పలేదు కదా. చేతన్ భలే పాటిస్తాడు అసలు, అలాగా నాకు బాగా అనిపిస్తుంది. మేము చెప్పింది ఏం కాదు, ఎప్పుడైనా ఎవరైనా పిల్లలు మాట్లాడితే నాన్న హాయ్ చెప్పు బాయ్ చెప్పు అని చెప్పేవాళ్ళం అంతే. బట్ తర్వాత తర్వాత వాడే చక్కగా అలవాటు చేసుకున్నాడు అనమాట. అక్కడ పిల్లలు ఉంటే అబ్బాయిలు అయితే అన్నయ్య అంటాడు, అమ్మాయిలు అయితే అక్క అంటాడు, హాయ్ చెప్తాడు, బాయ్ చెప్తాడు, ఎవరైనా చూస్తే వాళ్ళని చూసి నవ్వుతాడు. ఆ గెస్చర్స్ అన్నీ బాగా పాటిస్తాడనమాట. నాకు బాగా అనిపిస్తుంది. అండ్ చూసారా పార్క్ ఎంత పెద్దగా ఉందో. ఇక్కడైతే ఒక ట్రాక్ లాగా ఉందన్నమాట. దానిపైన పిల్లలు నడుస్తున్నారు. నేను చేతన్ని కూడా నడిపించమంటే మా హస్బెండ్ నడిపించారు. అది కూడా వాడు కాసేపు ఫన్ లాగా ఫీల్ అయ్యాడు అనమాట. సో ఫైనల్లీ మా పార్క్ డే అయితే చాలా బాగా జరిగిందని చెప్పాలి. చేతన్ కూడా అన్నీ చూస్తూ ఎక్స్ప్లోర్ చేస్తూ బాగా ఎంజాయ్ చేశాడు. మీరు కూడా పిల్లలు ఉంటే ఒక వీక్లీ ఒకసారైనా సరే వాళ్ళ కోసం కేటాయిస్తే మంచిది. చక్కగా మంచి ఎయిర్లో వాళ్ళని ఎంగేజ్ చేసినట్టు ఉంటుంది అండ్ పిల్లలకు కూడా కొత్త ప్లేస్ని చూపించినట్టు ఉంటుంది. కాస్ట్ ఫ్రీ కాబట్టి మనం హ్యాపీగా తీసుకురావచ్చు. అండ్ పిల్లలైతే చాలామంది వస్తున్నారండి. పేరెంట్స్కి ఈ మధ్య చాలామందికి అవేర్నెస్ వచ్చింది. అండ్ వాకింగ్ చేయడానికి కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇలా మనం మన బాడీ పట్ల శ్రద్ధ తీసుకుంటే మన హెల్త్కి వెల్త్కి చాలా మంచిది. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.